కరోనా మహమ్మారి మరోసారి ప్రపంచంపై దండెత్తడానికి సిద్ధమైపోతూ ఉంది. ఇక ఇప్పటికే పలు దేశాల్లో కరోనా కేసులు వేగంగా పెరుగుతూ ఉన్నాయి. కాగా తాజాగా భారత్లో కూడా కేసులు మొదలయ్యాయి. కాగా ఇటీవల ప్రముఖ నటి కరోనా బారిన పడ్డట్లు అధికారికంగా ప్రకటించారు. బిగ్ బాస్ సీజన్ 18లో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న బాలీవుడ్ నటి మహేష్ బాబు మరదలు శిల్పా శిరోద్కర్కు కోవిడ్ పాజిటివ్ తేలింది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. మిత్రులారా, నాకు కోవిడ్ పాజిటివ్ అని తేలింది, దయచేసి జాగ్రత్తగా ఉండండి, మాస్క్ ధరించండి అంటూ రాసుకొచ్చారు. ఇక ఈ యొక్క వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అభిమానులు ఆమెకు stay safe madam, take care, get well soon అంటూ స్పందిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఆమె సోదరి నమ్రత శిరోద్కర్ కూడా ఈ యొక్క విషయంపై స్పందించింది. శిల్పా పోస్టుకు లవ్ ఎమోజీతో రిప్లై ఇచ్చింది. ఆమె వెంటనే కోలుకోవాలని ఆకాంక్షిస్తూ నమ్రత స్పందించింది. ఇక శిల్పాకి సంఘీభావం తెలియజేస్తూ సోనాక్షి సిన్హా, సోనాలి బెంద్రే తదితరులు ప్రముఖులు కూడా మద్దతునిచ్చారు. ఇక తన ఆరోగ్యం పట్ల ఆందోళన చెందుతున్న అభిమానులు, సినీ ప్రముఖులు శిల్ప త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే దేశవ్యాప్తంగా మళ్ళీ కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో సామాన్యులు మాత్రమే కాకుండా సెలబ్రిటీలు కూడా ఈ యొక్క వైరస్ బారిన పడుతూ ఉన్నారు. ఇక ఇటీవలే కరోనా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మహేష్ బాబు కుటుంబంలో ఇలా కరోనా పాజిటివ్ రావడంతో ఇటు మహేష్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా ఒక్కసారిగా భారీ షాక్కి గురయ్యారని చెప్పవచ్చు.